నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కోటపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు యూరియాపై ఆరోపణలు చేస్తూ ఖండించిన విధానంపై ఈ రోజు కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారితో face to face Chennur ప్రతినిధి రాజేందర్.
ఏదైతే నిన్న కోటపల్లి మండల కేంద్రంలో ఒక పార్టీకి చెందిన నాయకులు రైతులను ఇబ్బందులు పడుతున్నారు, అదేవిధంగా రైతుల కొరత, రైతులకు యూరియా కొరత కానీ ఎరువుల కొరత కానీ ఉన్నదని చెప్పేసి ఈ సమయంలో చేసినటువంటి వారి యొక్క మాటలను ఖండిస్తూ ఈరోజు కొంతమంది రైతులు మనతోటి మాట్లాడడానికి ఇక్కడ ఎరువులకు సంబంధించి కానీ రైతులకు వాళ్ళ యొక్క ఆవేదన కానీ కరెక్ట్గా వాళ్ళకు యూరియా కానీ ఎరువులు కానీ అందుబాటులో ఉన్నాయా లేదా అని చెప్పడానికి మనకు అందుబాటులో కాటాల మల్లన్న గారు ఉన్నారు. వారి మాటల్లోనే ఈ ఎరువులకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకుందాం.
నిన్న కోటపల్లిలో బీఆర్ఎస్ నాయకులు డాక్టర్ రాజా రమేష్ గారు కోటపల్లికి వచ్చి యూరియా బస్తాలు దొరకడం లేదు, రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని ధర్నాలు మొదలుపెట్టి ఏదో కార్యక్రమం చెయ్యాలనే తపనతో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. వాళ్ళ ఉనికిని కోల్పోతూ ఉన్నారు రోజు రోజుకు. కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలకు బీఆర్ఎస్ పార్టీ దాని ఉనికినే కోల్పోయే పరిస్థితి ఉన్నది. అయ్యా, నీకు తెలుసో తెలియదో పంటల గురించి, అసలు ఇప్పుడు నడిచేదే జూలై మాసం. దయచేసి ఇంకా పంటలు వేసే పరిస్థితి రాలే, వర్షాలు లేవు, ఇంకా మనకు చాలా కాలం ఉంది. నెలవారీ కోట వస్తూ ఉన్నది, రైతులు ఒక ఆందోళన చెందుతూ ఉన్నారు, యూరియా బస్తాలు దొరుకుతలేవని. మీరు ప్రచారం చేయడం వల్లనే రైతులు ఆందోళన చేసి ఆందోళన పడి యూరియా బస్తాలు దొరుకుతాయో దొరకయో అనే ఉద్దేశంతో వాళ్ళను మీరు రెచ్చగొడతా ఉన్నారు. అయ్యా, ఇంకా సీజన్ బాగా ఉన్నది, మనకు ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ వరకు కాలం ఉన్నది. మీరు తొందర పెట్టి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. రైతులకు కావలసినంత యూరియా సప్లై చేసే బాధ్యత మా మంత్రి గారిది, మా ఎమ్మెల్యే గారిది. మేము రైతుల గురించి మాకు తెలుసు, రైతుల కష్టాలు తెలుసు. మీరు మాకు గుణపాఠాలు చెప్పే అవసరం మాకు లేదు. ఈరోజు యూరియా కొరత ఎక్కడా లేదు, మీరు సృష్టించే కొరత మాత్రమే ఉన్నది. అక్కడ సొసైటీ వాళ్ళతో కానీ, డిసిఎంఎస్ వాళ్ళతో కానీ, మార్కెట్ వాళ్ళతో కానీ ఇప్పిస్తూ ఉన్నారు. మీరు ఎందుకు ఆందోళన చెందుతూ ఉన్నారో తెలియదు మాకు. మీరు చెయ్యనటువంటి కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. మీరు ఆందోళన చెందకండి. మీ ఉనికిని కాపాడుకోవటానికి మాత్రమే మీరు ఇటువంటి ధర్నాలు, కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమాలు మంచిది కాదు. మీరు ఆలోచించవలసిన విషయం బాగా ఉన్నది. మీరు ఎక్కడో డాక్టర్ గిరి చేయక ఇక్కడ రైతుల వద్దకు వచ్చి ఆందోళన చేయించడం ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించవలసిన విషయం ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నాను.
రైతులను ఆందోళన పరచుడు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి మందులు ఎరువులు దొరుకుతలేవని మాట్లాడటం అది సమంజసం కాదు. ఇంకా రైతులకు ఇంకా టైం ఉంది, పంటలు వేసే కాలం ఉంది, వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు ఇంకా పుట్టిన మొలకలే బతుకుతాయా బతకయా అనే పరిస్థితిలో రైతులు ఉన్నారు.
మీ మాటల్లో చెప్పండి.
నిన్న ఎవరైనా రైతులను ఉద్దేశించి మాట్లాడినరో వారికి సంబంధం లేదు. వారు కావలసుకొని రైతులు వాళ్ళకి ఎవరికి మొరమెట్టుకోలేదు. వాళ్ళు ఏదో కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్దామని, రైతులకు యూరియా లేదని మనం ఏదో బిర్ర బీగుదాము బీగుదాము, రైతులను ఏదో రెచ్చగొడదామన్న ఉద్దేశం తప్ప రైతులు వారు ఎంటలేరు. రైతులు వాళ్ళని ఎప్పుడైనా తరిమి కొట్టిండ్రు. రైతులు ఇంకా గుణపాఠం చెప్పిన సహకాలంలో రైతులకు యూరియా ఉన్నది. మా ఎంపీ పెద్దపల్లి ఎంపీ గారు, మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందుబాటులో మాకు యూరియా కొరత లేకుండా రైతులకు సహకారంలో ఇచ్చి 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసిన ఘనత ఇవాళ మా మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారిది. కానీ వీళ్ళేదో కన్నతల్లికి బువ్వ పెట్టని వాళ్ళు పినతల్లికి బంగారు గాజులు దొరుకుతున్న విధానము వీళ్ళు డాక్టరా యాక్టరా మాకు తెలియదు. అయ్యా మీరు డాక్టర్ మందమల్ల చేయండి, మా రైతులకు పంట ఎప్పుడు వస్తుంది, మేము వ్యవసాయం ఎప్పుడు చేస్తాం అన్నది మీకేమన్నా అర్థమా? కాదు. నిన్న మొన్ననే మీరు వచ్చిండ్రు. గత 12-15 సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంటే ఎప్పుడైనా 3-4 నెలల్లో రైతుల ఖాతాలలో వేసేది, వేసిందా వేయలేదా మీరే దొప్పుకున్న మాకు అది తెలియదు. కానీ రైతులకు 9 రోజులలో 9,000 కోట్లు వేసిన ఘనత రైతు ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ.
రైతులకు ఎరువులు ఎలా ఏ విధంగా ప్రభుత్వం సహకరిస్తుంది అనేది అన్ని మాటలు ఈ సందర్భంగా వినడం జరిగింది. కాబట్టి రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని ఈ సందర్భంగా మీడియా పరంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రైతులు కావచ్చు, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి సమాధానం చెప్పడం జరిగింది. Thank you.